పదకొండో నెల పదవ తారీఖున మన కందుకూరు అంకాలమ్మ గుడి దగ్గర మెడికల్ షాప్ దగ్గర పాశం నవీన్ అనేటటువంటి కుర్రోడు బైక్ పెట్టి మెడికల్ షాప్లో షాపింగ్ చేస్తూ ఉంటే అతను బైక్ పోవడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తే, మా దర్యాప్తులో మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు పొన్నలూరు మండలం ముప్పాళ్ళ గ్రామానికి చెందినటువంటి గుంటక మాల్యాద్రి అని చెప్పేటటువంటి అతను, ఇతను పాత నేరస్తుడు. గతంలో కూడా జరుగుమల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇతనికి ఇట్లాగే బైక్ దొంగతనం కేసు ఉంది. దాంట్లో జైలు శిక్ష కూడా ఒక సంవత్సరం రోజులు అనుభవించి రావడం జరిగింది. అతన్ని విచారిస్తే అతని దగ్గర ఈ అంకాలమ్మ గుడి దగ్గర పాశం నవీన్ కుమార్కి సంబంధించినటువంటి బైక్తో పాటు హైదరాబాద్లో ఒక రెండు బైకులు, భీమవరంలో ఒక బైకు, అట్లాగే పొన్నలూరు ఎంఆర్ ఆఫీస్ ఆఫీస్ దగ్గర ఒక బైకు, ఇలాగా ఈ బైక్లన్నీ కూడా దొంగిలించాడు అని చెప్పేసి అతను ఒప్పుకోవడం, అదేవిధంగా మొత్తం టోటల్ ఆరు బైకులు అతని నుంచి రికవరీ చేయడం జరిగింది. అతను అరెస్ట్ చేసి ఈరోజు ఉదయం పదిన్నర టైంలో వాళ్ళ ఊర్లోనే అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ విచారణలో భాగంగా మాకు ఉన్నటువంటి ఆనవాళ్ళను బట్టి మేము ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని అతని దగ్గర ఈ విధంగా ఇతనే చేస్తుండొచ్చు అని చెప్పేసి అతను విచారిస్తే అతను అడ్మిట్ అవ్వడం, బైక్లు రికవరీ చేయడం జరిగింది.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.